మంత్రి నారాయణ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. 15 మీటర్లు ఎత్తు కట్టుకునే వారికి అనుమతులు అక్కర్లేదని తెలిపారు. లైసెన్స్డ్ సర్వేయర్ ద్వారా ఆన్లైన్ ప్లాన్ అప్లై చేస్తే సరిపోతుందని తెలిపారు. ప్లాన్కు తగిన రుసుం చెల్లించి ఆన్లైన్ చేసి నిర్మాణం చేసుకోవచ్చని అన్నారు. ప్లాన్ తేడాగా నిర్మాణం జరిపితే సదరు లైసెన్స్డ్ సర్వేయర్పై చర్యలుంటాయని చెప్పారు. లేఅవుట్లు, భవనాలకు సత్వరం అనుమతులు ఇవ్వకుండా పెండింగ్లో ఎక్కువ రోజులు పెడితే చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ అధికారులను హెచ్చరించారు.
అంతస్తుల వరకు అంటే 15 మీటర్లు కట్టుకునే వాళ్ళ వరకు అసలు మన యొక్క మున్సిపాలిటీ పర్మిషన్ అవసరం లేదు. సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఎవరైతే ప్లాన్లు డిజైన్ చేస్తారో ఆ డిజైన్ చేసేవాళ్ళు యాక్చువల్గా ఆన్లైన్లో పెట్టి ఆ ఫీజు కట్టేస్తే it is deemed. But బాధ్యత అతందే. ఏది ఫౌండేషన్ వేసిన దాకా బాధ్యత అతంది, ఫౌండేషన్ వేసిన దాకా ప్లింత్ వేసిన దాకా బాధ్యత అతంది. తేడా వస్తే ఆ లైసెన్స్ సర్వేయర్ ఎవరైతే ఆన్లైన్లో పెడతారో ఆ లైసెన్స్ సర్వేయర్ ఏమండి మా క్లయింట్ దీన్ని డీవియేట్ చేశాడు ఆన్లైన్లో పెడితే అతని బాధ్యత పోతుంది. అలా పెట్టకుండా ఉంటే అతని లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం. ఒకవేళ అతను డీవియేషన్ చేస్తే ఆన్లైన్లో పెడితే నెక్స్ట్ బాధ్యత మున్సిపల్ కమిషనర్ వాళ్ళు టౌన్ ప్లానింగ్ కూడా తీసుకుంటారు. అలా చాలా సులభతరం చేశాం.